నమస్తే, welcome to iNews. మానవ జీవితంలో ఓ భాగం అయిపోయిన యూట్యూబ్ లో ఇటీవల జరుగుతున్న పరిణామాలు అత్యంత జుగుప్సాకరంగా ఉంటున్నాయి. ముఖ్యంగా రోస్ట్ వీడియోస్, ట్రోల్స్ వీడియోస్ శృతి మించి పోవడంతో అనేక వికృతాలు కనిపిస్తున్నాయి. ఇటీవల పి హనుమంతు అనే యూట్యూబర్ తండ్రి కూతుళ్ల బంధంపై చేసిన నీచమైన వర్ణన మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటి రోస్ట్ వీడియోస్ పై బ్యాన్ పెట్టాలనే డిమాండ్ ముందుకు వస్తున్నది.
మానవాళికి కొత్త దారిని చూపిన సమాచారం సాంకేతిక విప్లవం కొత్త పుంతలు తొక్కుతోంది. మొదట సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి, మానవ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి, పరస్పరం అభిప్రాయాలు పంచుకోవడానికి ఉపయోగపడిన సోషల్ మీడియా ఇప్పుడు వ్యక్తిగత హననానికి దారితీస్తోంది. వ్యక్తి స్వేచ్ఛను హరించేలా వారిని నలుగురిలో నవ్వుల పాలు చేసే విధంగా తయారైంది. ఈ పని కోసమే అంటూ ప్రత్యేకంగా రోస్ట్ వీడియోలు, ట్రోల్స్ వీడియోల పేర కొంతమంది మితిమీరి ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారిలో Praneeth Hanumantu అనే యూట్యూబర్ మరీ శృతిమించి చేసిన వీడియో ఇప్పుడు నెటిజన్ల ఆగ్రహానికి గురవుతుంది. ఇంటికొచ్చిన తండ్రి డ్రెస్ మార్చుకునే పనిలో భాగంగా బెల్ట్ తీశాడు. ఎదురుగా కూతురుంది. దాన్ని వక్రీకరించి రోత వర్ణన చేశారు. వారిద్దరికీ చెడు బంధాన్ని అంటగట్టాడు. ఈ వీడియో వైరల్ అయింది. అయితే పసిపిల్ల అని కూడా చూడకుండా, తండ్రితో ఆమెకున్న మధురమైన అనుబంధాన్ని కూడా పట్టించుకోకుండా నీచంగా వీడియో చేయడంపై ఇప్పుడు యావత్ దేశం భగ్గుమంటోంది. యూట్యూబ్ యాజమాన్యానికి లక్షల కొద్ది ఫిర్యాదులందాయి. దీంతో హనుమంతు తన వీడియోను యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి తొలగించుకున్నాడు. తాను చేసింది తప్పే అని ఒప్పుకుని సారీ చెప్పాడు. అయితే ఈ సారీతో సరిపోదని ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు పెరుగుతున్నాయి.